హాయ్ అండి, ప్రసన్నలత cooking కి స్వాగతం. ఈసారి మరొక మంచి స్వీట్ recipe చేసుకుందాం. ఇది బిస్కెట్ అండి. చాలా సింపుల్గా ఈజీగా ఇంట్లో ఉన్న వస్తువులతో ఎలా చేసుకోవచ్చో చూపిస్తాను. ఇవి వేరుశనగ పప్పులండి, గింజలు వేయించుకొని ఇలా పొట్టు తీసి పెట్టుకున్నాను. వీటిని ముందుగా జార్లో వేసుకుంటున్నాను. మనం వీటిని పౌడర్ లాగా చేద్దాము. మరీ ఎక్కువగా తిప్పకూడదండి, తిప్పితే ఆయిల్ బయటకు వస్తుంది. ఇలా ఒకసారి పొడిగా చేసుకోవాలి. ఇక్కడ ఒక ఇరవై బాదం దాకా తీసుకున్నాను. వీటిని కూడా మనం పల్లీలు గ్రైండ్ చేసిన తర్వాత వీటిని వేసుకొని మళ్ళీ ఒకసారి మనము మిక్సీ పట్టుకుందాం. చూసారా, ఇలా మొత్తము మిక్సీ అయిపోవాలన్నమాట. ఎక్కువగా పల్స్ మోడ్లో తిప్పాలి, మొత్తం స్పీడ్గా తిప్పకూడదు. అలాగే ఇది కొబ్బరి పొడి అండి, కొబ్బరి పొడి వేస్తున్నాను. కప్పు కంటే కొద్దిగా తక్కువగా ఉంటుంది. ఇది కూడా మనము తిప్పుకుందాము. అలాగే గింజలు తీసిన ఖర్జూర అండి, ఇది కూడా ఇప్పుడే వేసేద్దాము. చూసారా, ఇలా గింజలన్నీ తీసేసుకోవాలి. ఒక ఇరవై ఐదు ముప్పై దాకా ఉంటాయి. వేసి వేస్తున్నాను. వీటిని మనం ఇప్పుడు మళ్ళీ మిక్సీ చేసుకుందాం. ఇదంతా చూసారా, ఇలా మనం ఏమి వాటర్ వేయకూడదు. ఇలాగ దీంతోనే తడితనం అంతా మనకు ఖర్జూరతోనే వచ్చేస్తుంది. చూసారా, ఇలా ముద్దలా కావాలన్నమాట. ఇప్పుడు దీన్ని మనము ఒక బౌల్లోకి తీసుకుందాం. మిక్సీ చేసిన దాన్ని ఖర్జూరు, పల్లీలు, అలాగే కొబ్బరి పొడి, బాదం ఇవన్నీ మిక్స్ చేసాం కదా, వాటిని మనం ఒక బౌల్లోకి తీసుకుందాము. మిక్సీ జార్లో నుంచి మనం తీసేసుకుందాం. చూసారా, ఇలా పేస్ట్ మొత్తం ముద్దలాగా కావాలన్నమాట. ఎక్కడ వాటర్ చుక్క కూడా తగలకూడదు. ఇలా వేసుకున్న తర్వాత దీన్ని మనం మిక్స్ చేసుకుందాము. పిండి ముద్దలాగా చేసుకుందాం. చూసారా, ఇలా ఇలా కలిపేసుకొని పిండి ముద్దలాగా చేసుకోవాలి. ఇలాంటి కటర్ ఉంటే పర్వాలేదు, మీ దగ్గర ఏదైనా రౌండ్ది ఉంటే తీసుకోండి. నా దగ్గర ఉంది కాబట్టి నేను ఇలా దీంతో అన్నీ ఒకటే టైపుగా వస్తాయి అన్నట్టు నేను తీసుకుంటున్నాను. మీకు ఎట్లా వీలుంటే అట్లా చేయండి. చూసారా, ఇలా ఇప్పుడు ఇవి డిమార్ట్లో కానీ ఎక్కడైనా దొరుకుతున్నాయి కటర్స్, కుకీస్ కటర్స్. మీ దగ్గర అవైలబుల్ ఉంటే తీసుకోండి, లేకపోతే చేతితో కూడా సమానంగా ముద్దలాగా చేయొచ్చు. ఇలా అన్నీ ఒకే ఈక్వల్గా వస్తాయి అన్నట్టు నేను ఇది తీసుకున్నాను. మీ దగ్గర ఉంటే పర్వాలేదు, లేకపోతే మీకు ఎట్లా వీలుంటే అట్లా తీసుకొని వీటిని మనం చేసిన తర్వాత ఒక ట్రేలో కానీ ప్లేట్లో కానీ పెట్టుకుందాం. చూసారా, ఇలా అన్నీ సమానంగా వస్తాయి అన్నమాట, ఎక్కువ తక్కువ కాకుండా ఇలా చేస్తే కట్టర్తోని. చూసారా, ఇలా ప్లేట్లో పెట్టేసుకుందాం. చాలా సింపుల్గా ఈజీగా అయిపోయే recipe, ఎవరైనా చేయొచ్చు. పిల్లలు కానీ పెద్దలు కానీ చాలా ఇష్టపడి తింటారు. ఖర్జూరు వేసాం మనం చక్కటి ఆరోగ్యం కోసం. చూసారా, ఇలా అన్నీ చేసి పెట్టుకున్నాను.
వీటిని మనం ఒక ఫైవ్ టెన్ మినిట్స్ ఫ్రిడ్జ్లో పెట్టేద్దాం. ఫ్రిడ్జ్లో డీప్లో కాదండి, నార్మల్ ఫ్రిడ్జ్లోనే పెట్టేసి మనం ఒక గిన్నెలో నీళ్ళు తీసుకొని మనం బాయిల్ చేసుకుందాం. మనము dark chocolate తీసుకున్నాం కదా, అది మెల్ట్ చేయడానికి అనమాట. వైట్ కంపౌండ్, dark కాంపౌండ్ తీసుకున్నాం కదా. ముందుగా నేను వైట్ కంపౌండ్ వేస్తున్నాను. ఇది చాలా తొందరగానే కరిగిపోతుంది. ఒక్క నీళ్ళ చుక్క కూడా తగలకూడదు ఎక్కడ. బౌల్స్ కూడా చాలా క్లీన్గా ఉండాలి. మనము వేసేది వాటర్ తగిలితే దానికి ఇదైపోతుంది అనమాట, సరిగ్గా స్టిక్ కాదనమాట. చూసారా, ఇది వేడి నీళ్ళు వేడితోనే తొందరగానే మెల్ట్ అయిపోతుంది. వైట్ కాంపౌండ్ chocolate చాలా డెలికేట్గా ఉంటుంది. ఇది dark అంటే తొందరగా మెల్ట్ అయిపోతుంది. ఇది నీళ్ళు బాయిల్ అయిన తర్వాత మనం కిందికి తీసి పెట్టుకోవచ్చు. స్టవ్ బంద్ చేసేసి కొద్దిగా మనం ఒక స్పూను ఆయిల్ వేసుకుందాం, cooking ఆయిల్. మనము ఏ ఫ్లేవర్ లేనిది వేయాలన్నమాట. ఆవ నూనె వేయకూడదండి. సఫోలా కానీ పల్లి పల్లి నూనె కానీ ఏదైనా వేసుకోవచ్చు. ఆవ నూనె లాంటివి వేయకూడదు, స్మెల్ వచ్చేటి. మనము రోజు కూరలు వండుకునే ఆయిల్ వేయచ్చు. ఒక స్పూన్ వేస్తే చాలా మంచిగా షైనింగ్ వస్తుందన్నమాట చాక్లెట్కి. చూసారా, మెల్ట్ అయిపోయింది. చాలా జాగ్రత్తగా క్లాత్ పట్టుకొని మనం, మీరు వీలుంటే దాని పక్కడితో పట్టుకోవచ్చు. మీకు ఎట్లా వీలుంటే అట్లా పట్టుకొని నీళ్ళు కాగుతున్నవి చాలా జాగ్రత్తగా మెల్ట్ చేసుకోవాలి. మైక్రోవేవ్ ఉన్న వాళ్ళు టూ సెకండ్స్ పెడితే కూడా మెల్ట్ అయిపోతుంది. మైక్రోవేవ్ లేని వాళ్ళు ఇలా చేసుకోవాలి. ఆ తర్వాత మనం dark కాంపౌండ్ కూడా ఇందులో వేసేద్దాం. చూసారా, dark కాంపౌండ్ ఎందుకంటే తొందరగా అది మెల్ట్ అయిన తర్వాత ఇది వెంటనే మెల్ట్ అయిపోతుంది అనమాట. రెండు ఒకసారి కలిపి వేస్తే కొద్దిగా టైం పడుతుంది. అది మెల్ట్ అయిన తర్వాత ఇది వేస్తే మనకు తొందరగా మెల్ట్ అయిపోతుంది అనమాట. చూసారా ఎంత చక్కగా కలర్ వచ్చిందో. ఇప్పుడు మనం స్టవ్ బంద్ చేసేసుకొని దాన్ని కిందికి తీసుకుందాము. తీసుకొని ఇలాంటి ర్యాక్ ఒకటి పెట్టుకుందాము మనం, ఎందుకంటే డిప్ చేసి వాటిని పెడతాం కాబట్టి కింద chocolate అంతా పడడానికి. నేను five ten minutes chocolate melt అయ్యే వరకు నేను దాన్ని ఫ్రిడ్జ్లో పెట్టాను, బయటకు తీసాను. ఇప్పుడు దీన్ని వేసేసుకుందాము. మనం chocolate మెల్ట్ చేసుకున్నాం కదా, దాంట్లో వేసేసి డిప్ చేసేసి మనం ఈ ర్యాక్ మీద పెట్టుకుందాము. ఎక్సెస్ chocolate అంతా కింద పడిపోతుంది అనమాట. చూసారా, ఇలా చాలా సింపుల్గా ఈజీగా అయిపోయే recipe, ఎవరైనా చేయొచ్చు. ఇదేం పెద్ద ఇది కాదండి, కష్టం కాదండి. మనం ఇంట్లో ఉన్న వాటితోనే చేసుకోవచ్చు. ఈ సమ్మర్లో చక్కగా ఇంటి పట్టున పిల్లలు ఉంటారు కాబట్టి, హాలిడేస్ కాబట్టి ఇలా చేసి పెట్టండి. పిల్లలు చాలా ఇష్టంగా తింటారు బయట chocolate కాకుండా. ఇప్పుడు మనం వైట్ చాక్లెట్ని కొద్దిగా కరగబెట్టి పెట్టుకున్నాను, డిజైన్ వేస్తున్నాను. మీకు ఏ డిజైన్ నచ్చితే అది మన ఇష్టం అనమాట. నేను ఇలా వేస్తున్నాను చూడ్డానికి చక్కగా కనపడడానికి కొన్న వాటిలాగా. పిల్లలు ఇష్టంగా తింటారు కదా ఇలా అట్రాక్షన్గా పెడితే. చూసారా, మీకు ఎట్లా వీలైతే అట్లా మీ ఇష్టమైన డిజైన్ వేయండి. నేను ఇలా వేశాను.
మీకు ఏది నచ్చితే అది వేయండి. ఒక టూత్ పిక్ తీసుకొని దీన్ని మనము జిగ్జాగ్ లాగా చేద్దాము. చాలా సింపుల్గా ఈజీగా అయిపోయే recipe. పిల్లలకి ఇంటి పట్టున ఉంటారు, ఇప్పుడు మనకు సెలవులు కాబట్టి ఇలా చేసి పెట్టండి, చాలా ఇష్టంగా తింటారు, బయట అడగరు. చూసారా, ఇలా జిగ్జాగ్గా చేసేసేయాలన్నమాట. మీకు నచ్చిన డిజైన్ మీరు చేసుకోండి, ఇదే చేయాలని ఏం లేదు, మీకు ఎట్లా వీలుంటే అట్లా. చూసారా, ఇలా చేసేసి ఒక్క ఫైవ్ మినిట్స్ మనం ఫ్రిడ్జ్లో పెట్టేద్దాము. పెడితే అది సెట్ అయిపోతుంది అన్నమాట. chocolate చక్కగా కనపడుతుంది. చూసారా, ఎండాకాలం కాబట్టి కొద్దిగా ఫ్రిడ్జ్లో పెడితే బాగుంటుంది. చూసారా, బయటికి తీసాను, ఎంత చక్కగా ఉన్నాయో చూసారా. చాలా టేస్టీగా ఉంటుంది. లోపల పల్లీలు, ఖర్జూర అన్నీ హెల్త్కి సంబంధించినవే, బాదం కూడా ఉంది కాబట్టి చాలా సింపుల్గా ఈజీగా healthy గా అయిపోయే recipe. మీరు కూడా తప్పక ట్రై చేయండి. చూసారా, పిల్లలు చాలా ఇష్టంగా తింటారు, అట్రాక్షన్గా ఉన్నాయి కదా, బయట కొన్న వాటిలాగానే మీరు చేసి పెట్టండి. ఎక్కడ కొన్నారని అడుగుతారు అందరూ. చాలా సింపుల్గా ఈజీగా అయిపోయే recipe. మీరు కూడా తప్పక ట్రై చేయండి. మీకు నచ్చితే కనుక లైక్ చేయండి, మీకు తెలిసిన వారందరికీ షేర్ చేయండి. కొత్తగా చూస్తున్న వారైతే సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. నేను వేసే వీడియోలు మీకు ముందుగా అందుతాయి. చూసారా ఎంత బాగుందో, మీరు కూడా తప్పక ట్రై చేయండి. మీకు ఎలా వచ్చిందో నాకు చెప్పండి. చూసారా ఎంత బాగున్నాయో. మీరు ఇలా పెడితే ఒకటి కాదు అన్నీ తినేస్తారు. Thank you for watching.